రవి, హరి ఇద్దరు అన్నదమ్ములు. రవి వ్యవసాయం చేస్తాడు, హరి ఇటుకబట్టి వ్యాపారం చేసుకుంటాడు. ఇద్దరు వాళ్ళ నాన్నగారి దగ్గరికి ఆశీర్వాదం కోసం వెళ్ళారు. రవి వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు నాన్నగారు నన్ను మీరు దీవించండి, నా డబ్బంతా వ్యవసాయంలో పెట్టేశాను, మంచి వర్షాలు పడాలని, పంట బాగా పండాలని ఆశీర్వదించండి నాన్నగారు అన్నాడు. ఈ లోపల చిన్నబ్బాయి వచ్చాడు హరి. నాన్నగారు నాన్నగారు వర్షాలు అస్సలు పడకుండా ఉండాలి, అప్పుడే నా ఇటుకల వ్యాపారం చాలా బాగుంటుంది అని అనగానే ఇప్పుడు తండ్రి ఏమని దీవిస్తాడు? వర్షాలు పడాలి, బాగా ఉండాలి, వ్యవసాయం బాగా పండాలని దీవిస్తాడా? లేకపోతే అస్సలు వర్షాలు పడకూడదు, ఇటుకబట్టి వ్యాపారం బాగుండాలని దీవిస్తాడా? కానీ ధార్మికుడైన ఆ తండ్రి అలా దీవించలేదు. నారాయణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు అన్నాడు. తరువాత ఆయన పెద్దబ్బాయి దగ్గరికి వెళ్ళి, బాబు రవి, నీకు వర్షాలు పడి పంటలు చక్కగా పండి లాభాలు వచ్చాయనుకో, నీ తమ్ముడు హరిని ఆదుకో నాయనా అన్నారు. తర్వాత చిన్నబ్బాయి హరి దగ్గరకు వెళ్ళి, హరి, నీకు అస్సలు వర్షాలు పడకుండా ఇటుకల వ్యాపారం బాగా జరిగి నీకు మంచి లాభాలు వచ్చాయనుకో, నువ్వు నీ అన్నని ఆదుకో నాయనా అని అన్నారు. అంటే కుటుంబంలో అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, కుటుంబ సభ్యుల మధ్య ఒకరికొకరు ప్రేమానురాగాలను పంచుకుంటూ కష్టకాలంలో ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకున్నప్పుడు ఆ కుటుంబం ఆనందంగా ఉంటుంది, పటిష్టంగా ఉంటుంది, బలంగా ఉంటుంది. ఎంత బలమైన కర్రపుల్లైనా సరే ఒక్కటే ఉందనుకోండి, సులభంగా విరిచేయచ్చు. అదే బలహీనమైన పుల్లలైనా సరే అన్నీ కలిసి మోపుగా ఉన్నాయనుకోండి, దాన్ని విరవగలమా? అసాధ్యమవుతుంది. అలాగే వ్యక్తి ఎంత గొప్పవాడైనా సరే ఒంటరివాడైతే అతన్ని కష్టం చాలా బాధిస్తుంది. అదే వ్యక్తి తన తోటి వారితో కలిసి ఉన్నాడనుకోండి, అప్పుడు ఏ కష్టమైనా అది చిన్నగా అనిపిస్తుంది. కాబట్టి కుటుంబ విలువల్ని కాపాడుకునే విషయంలో తస్మాత్ జాగ్రత్త.